Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. ఇప్పటి వరకు భూమి తన మనసులో మాట గగన్ పైన ప్రేమ ఉన్నా మరి గగన్కి తెలియదు కదా. కానీ ఇప్పుడు గగన్కి 100కి 100% తెలిసిపోయిందా? భూమి తనని పీకల్లోతు ప్రేమలో ప్రేమిస్తుందని గగన్కి తెలిసిందా? అసలు ఏం జరిగింది? ఫోన్లో ప్రేమ పాఠాలు చెప్తున్న భూమి, వినేసిన నక్షత్ర, తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఇంకెందుకు ఆలస్యం, భూమి గగన్లు మరి ఒకరికొకరు మనసులో మాట చెప్పుకోవని వాళ్ళిద్దరూ బంధం మరికొంచెం ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి పెళ్ళి అయిపోయిన పుట్టినరోజు ఫంక్షన్ అయిన తర్వాత రెండు బ్యాగులు తీసుకుని మరి ఇందు వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఊబి తబ్బిబ్బైపోతూ ఉంటారు. ఆకస్మికంగా మనం ఉన్నవాళ్ళం అయిపోతాం సౌందర్య, ఈ రెండు బ్యాగులతో చేతులు నొప్పులు వస్తాయి, మనీ కూడా లెక్క పెట్టలేం, ఎందుకంటే అంత డబ్బు ఇచ్చారు, మనకి అదృష్టం దరిద్రం పట్టినట్టుగా పట్టింది, కాబట్టి మిషన్లు కొని తీసుకొచ్చేయమంటావా అంటే ఊరుకోండయ్యా, మిషన్లు కొంటారంటారేంటి, అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి పట్టుకుపోతారు, మనమే కష్టపడి నష్టపడి ఏదో వెతుక్కుందాం అని చెప్పి అనుకుంటూ ఉండగా ఈ లోపల వంశీ ఇందు ఇద్దరు నవ్వుకుంటూ ముచ్చట్లాడుకుంటూ లోపలికి వస్తారు. ఇంకా ఇదిలా ఉండగా మరి గగన్తో భూమి కన్నీరు పెట్టుకుని వచ్చి చెప్తుంది, నన్ను క్షమించండి, మీ ఫోన్ పగలకొట్టినందుకు మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, ఆంటీ కోసం కూడా అన్నాను, నాది తప్పే, తప్పుంటే క్షమించండి అని చెప్పి రెండు చేతులు జోడించి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు తప్పు చేయడం ఏంటి భూమి, నిన్ను నేనే అపార్థం చేసుకున్నాను, నిజంగా శరత్చంద్ర నా జీవితాంత ఆగర్భ శత్రువు అనుకున్నాను, అతను నిన్ను బాగా అర్థం చేసుకున్నారు, నువ్వు కారణం లేకుండా ఏ పని చేయవని ఆయనకొచ్చిన నమ్మకం నాకు రాలేదు, నిజంగా ఆ విషయంలో అతనికి నేను ఫ్యాన్ అయ్యాను అని చెప్పేసి అంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పు భూమి అని చెప్పి అనగానే మొత్తం ఇంకా చెప్తుంది, మిమ్మల్ని అవమానించి ఇక్కడి నుంచి పంపించాలని, నక్షత్రకి మీ మీద అసహ్యం కలిగించాలని, మీ ఫోన్ కొట్టేసి మీ ఫోన్లో ఫోటోలు తీసి అందరి ముందు మిమ్మల్ని తలెత్తుకోలేకుండా చేయాలని అపూర్వ ప్లాన్ చేసింది, అందుకని అలా చేయాల్సి వచ్చింది, ఆ ఫోన్ తారుమారు చేసింది. ఇవన్నీ కూడా గగన్కి చెప్పంగానే గగన్కి జరిగిన విషయం అంతా గుర్తుకొస్తుంది. నిజంగానే గాయత్రి తన డాష్ ఇవ్వటం, ఫోన్లు మారిపోవటం, మళ్ళీ ఫోన్ ఎక్స్చేంజ్ చేయటం, ఇవన్నీ గుర్తుకొచ్చి ఇంకా ఎమోషనల్ అయిపోతాడు. అసలు ఎన్ని చేసినా నా ప్రాణాలు కాపాడావు, నన్ను తలెత్తుకోలేకుండా చేద్దామని మినిస్టర్ గారి దగ్గర అవమానించాలని చూసిన అపూర్వకి షాక్ ఇచ్చి నన్ను కాపాడావు, ఏమిచ్చి తీర్చుకోవాలి నీ రుణం భూమి అని చెప్పి వెళ్ళి రెండు చేతులు పట్టుకుని చేతుల మీద ముద్దు పెట్టి thanks చెప్తాడు. అక్కడితో ఆగకుండా ఇంకా ఏదో తనకి అనిపిస్తూ ఉంటుంది. వెంటనే భూమి హగ్ చేసుకుని కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. భూమి కూడా తను కూడా హగ్ చేసుకోవాలనుకున్నా కానీ తన తండ్రితో అపాయం ఉందని నెమ్మదిగా మార్చాలని చేతులు రెండు తీసేస్తుంది, కన్నీరు పెడుతుంది. భూమిని చూసి గగన్ ఆశ్చర్యంగా అనిపిస్తాడు. తనకి ఎంత చేసినా తక్కువే, తన ప్రాణాలు కాపాడింది అనుకుంటే ఇప్పుడు తన మానాన్ని కూడా కాపాడింది. ఏ వ్యక్తికైనా క్యారెక్టర్ ఇంపార్టెంట్. అందరి దృష్టిలో నేను నక్షత్రాన్ని ఫోటోలు తీస్తున్నాను అంటే నా క్యారెక్టర్ ఎంత బ్యాడ్ అయిపోతుంది. నిజంగా ఇప్పుడున్న ఇంతవరకు నేను పెంచుకున్న నా మంచి స్వానుభవాన్ని ఒక్క రోజుతో పటాపంచలు చేయాలనుకుంది ఆ అపూర్వ. కానీ నా పక్కన భూమి ఉన్నంతకాలం నన్నెవరు ఏమీ చేయలేరు. నా నా భూమి నన్ను అంత నాకు మంచి చేసింది అని చెప్పేసి పాపం వెనక్కి చూడకుండా అలా thanks భూమి, thanks భూమి అనుకుంటూ తన కోట్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా అదే సమయంలో భూమి గగన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. నిజంగా మీ కుటుంబానికి చాలా ద్రోహం చేస్తుంది. నన్ను నా తల్లికి కాకుండా చేసింది ఈ అపూర్వ. ఇంకా ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తుందో, ఇంకెన్నెన్ని అరాచకాలు చేస్తుందో, కానీ దాన్ని అలా వదిలేయకూడదు, ఎదుర్కోవాలి అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా గగన్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఇందు లోపలికి రాగానే, రామ్మ Maha Lakshmi కూర్చో, మంచినీళ్ళు తీసుకురావే సౌందర్య కోడలి పిల్లకి అని చెప్పేసి మంచినీళ్ళు తీసుకొచ్చి చక్కగా మర్యాదలు చేస్తూ ఉంటారు ఇందుకి. ఒక సమయంలో ఆ రెండు బ్యాగులు ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటారు. ఇంకా రానే వస్తుంది. అమృతకాలం రాగానే రెండు బ్యాగులు ఓపెన్ చేయంగానే ఒక బ్యాగ్లో బత్తాయిలు, మరొక బ్యాగ్లో స్వీట్ బాక్స్లు ఉంటాయి. అవి చూసి భార్యాభర్తలిద్దరికీ ఇంకా గుండె పగిలిపోతుంది. డబ్బు వస్తుంది అనగానే స్వీట్లు మనం కొనుక్కోలేమా, అయ్యివ్వటం ఏంటి అని చెప్పి ఇంకా వెంటనే ఇందు మీద విరుచుకుపడతారు. ఏంటి నువ్వేమడిగావు, వాళ్ళు ఏమిచ్చారు, మేమంత లేని వాళ్ళమా, మేమేమైనా అడిగామా, కట్న కానుకలు అడిగాము, ఇస్తామన్నారు, పెళ్లి చేసుకున్నాము, కానీ ఇప్పుడు మీరు పళ్ళుతో మమ్మల్ని మోసం చేస్తారా, అసలు ఏమనుకుంటున్నారు, నువ్వు అడిగిన దానికి ఇంత చేశారంటే వాళ్ళకి ఎంతన్నా ఉంది. అరే వంశీ అనగా, నాన్న ఏంట్రా పొద్దున్నే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందన్నావు, ఇదిగో ఒక దాంట్లో స్వీట్లు, ఒక దాంట్లో పళ్ళు, ఇవేనారా? మిమ్మల్ని ఇద్దరిని దూరం పెట్టింది జాతకాల రీత్యా కాదు, ఆచారాలు కాదు, మీ ఇద్దరిని కట్న కానుకలు ఇచ్చేంత వరకు దూరంగా ఉండాలనుకున్నాము, కానీ కట్న కానుకలు ఇచ్చేటట్టుగా లేరు. నిన్ను నా కొడుకుకు దూరంగా పెడతాను. ఒరే వంశీ నువ్వు వెళ్ళి నీ గదిలో పడుకోరా అని చెప్పి అనగానే, నాన్న మరీ మరీ.
తను ఇప్పుడిప్పుడే కదా నాన్న. అలా కాదు, కొంచెం కొంచెం నోరు మీరా. ఏంటి కొంచెం కొంచెం? పెళ్ళైన తర్వాత కట్నం ఇవ్వాలని తెలీదా? అసలు వీళ్ళు చేసిన పనికి మనం అసలు ఈ పుట్టినరోజులు పబ్బాలని చెప్పి వెళ్లకుండా ఉండాల్సింది. సౌందర్య, మనం ఇచ్చిన ఛాన్సే. ఈ ఇందుని ఇంట్లోకి రానివ్వద్దు. దీన్ని పని మనిషి కంటే హీనంగా అసలు రోడ్డు మీద గెంటేసినా తప్పులేదు. గెంటేద్దాం అనుకుంటే ఇంకొక ఛాన్స్ చూద్దాం. అప్పటిదాకా దీనికి ఏ ఇంట్లోకి వెళ్ళనివ్వద్దు. దీని ఒక పని మనిషి కంటే హీనంగా చూద్దాం. ఒరే, నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకో. నువ్వు మాత్రం ఈ కటికి నేల మీద ఇక్కడే పడుకోవాలి మా కళ్ళ ముందు. లేదంటే ఏ సోఫా మీద కూర్చున్నా, ఏ బెంచ్ మీద కూర్చున్నా నేను జీవితాంతం బయటకు పంపేస్తాం అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇందు పాపం ఏడుస్తూ ఉంటుంది. మామయ్య, ఒక్క అవకాశం ఇవ్వండి మామయ్య, నేను ఫోన్ చేసి కనుక్కుంటాను. వద్దమ్మా వద్దు, మహాతల్లి వద్దు. నిన్ను ఒకసారి అనగానే మొత్తం ఒంటి మీద పోసుకుని తగలబెట్టుకున్నావు. అయినా సరే మేము పోనీలే కొడుకుని ప్రేమించింది, డబ్బు తెస్తానంది అని మేము డబ్బు కోసమే నిన్ను చేసుకున్నాము. కానీ మీ పుట్టింటి వాళ్ళు నీకు డబ్బు ఇవ్వటం లేదు, వదిలించుకున్నామని చెప్పి బానిస బతుకు బతికిస్తున్నారు. అంత అడుగు తింటున్నాం అనుకున్నావా? అడిగితే కూడా ఇవ్వకపోతే నిన్ను నువ్విక్కడే పడుకో, పదవే సౌందర్య అని చెప్పేసి భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ఇంకా పాపం ఆ బయటనే ఒక క్లాత్ వేసుకుని కటిక చలిలో చీర కప్పుకుని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది ఇందు. అయినా ఇంత చేసిందేంటి అత్తయ్య? డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ స్వీట్లు పళ్ళు ఇచ్చి మోసం చేస్తుందా? రేపటి రోజున ఇచ్చాను అని చెప్పేసి అన్నా మీ వాళ్లే మోసం చేశారన్నా అంటుంది అత్తయ్య. ఇంత పని చేస్తావనుకోలేదు అత్తయ్య, నువ్వు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తావా అని చెప్పేసి అనుకుంటూ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ కనీసం ఫోన్ ఉన్న నాన్నకే అమ్మకి ఫోన్ చేద్దామని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ అర్ధరాత్రి అవ్వంగానే ఇంకా పడుకుని ఉంటాడు శరత్చంద్ర. పక్కనే నించుని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ గగన్ గాడికి దీనికి మధ్య ఏ నడుస్తుంది? నిజంగా మామూలుగా ఆ ఇంట్లో డ్యాన్స్ టీచర్గా వచ్చింది అనుకుంటే పొరపాటే. ఈ భూమి చాలా గగన్కి సహాయం చేస్తుంది. వాడిని చంపినప్పుడు, షూట్ చేసినప్పుడు దాని ప్రాణాలు తెగించి కాపాడింది. అలాగే చచ్చేంత వాడి పరువు తీయాలి అనుకుంటే వాడి ఫోన్ పగలకొట్టి వాడి పరువు నిలబెట్టింది. వీళ్ళిద్దరి మధ్య పీకల్లోతు ప్రేమ నడుస్తుంది. ఆ పీకల్లోతు ప్రేమ విచ్ఛిన్నం కావాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి జరగాలి. వీళ్ళిద్దరిని విడదీయాలి. అప్పుడే నేను ఇటు భూమిపై పగని అటు గగన్ గాడి పగని సాధించగలుగుతాను అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇంత నన్నే టార్గెట్ చేసి వార్నింగ్ ఇచ్చింది. ఖచ్చితంగా నా నోటితోనే వాడిని సేవ్ చేసింది. పిట్ట కొంచెం కోతగనం అంటారు, ఇంతే ఉంది కానీ నన్ను ముప్ప తిప్పలు పెడుతుంది, 3 చెరువుల నీరు తాగిపిస్తుంది. దీనికి నేను ఎలా బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శారద పూర్ణి ఎదురు చూస్తూ ఉంటారు. అన్నయ్య ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉండగా అప్పుడే గగన్ కారులో నుంచి వస్తూ ఉంటాడు. కానీ గగన్ కారులో చాలాసేపు కూర్చుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటాడు. భూమి ఫోటోలు తీసినవన్నీ చూసుకుంటూ భూమిని చాలా క్లోజ్గా తీసిన ఫోటోలన్నీ గుర్తు చేసుకుంటాడు. నిజంగా ఫోన్ పగలకపోతే తన ఫోటోలు చూసి ఎంత ఎంజాయ్ చేసేవాడినో. కానీ భూమికి ఆ 5 నిమిషాల్లో వచ్చిన ఆ ఐడియానే నిజంగా చాలా ఇదిగా ఉంది. నేనంటే ఎంత ప్రేమ లేకపోతే నన్ను సేవ్ చేస్తుంది, నన్ను అందరి ముందు నా పరువు కాపాడింది. భూమి నన్ను ప్రేమిస్తుంది. తను నన్ను ఇంతగా ప్రేమిస్తుందంటే నేను తను ఎంతగా ప్రేమిస్తున్నాను, తను కూడా నన్ను అంతే ప్రేమిస్తుంది, ఎందుకో చెప్పలేకపోతుంది అనుకుంటూ నవ్వుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా శారదా పూర్ణి ఇద్దరు చూసి, అమ్మా అన్నయ్య చూడు నవ్వుకుంటూ వస్తున్నాడు, ఏం జరిగిందో ఇప్పుడే అడగమ్మా నీ కొడుకుని అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ లోపలికి వెళ్ళబోతుంటే ఆగరా అని చెప్పేసి అంటుంది శారద. ఏంటమ్మా అనగానే ఎక్కడికి వెళ్ళావురా? చెప్పాను కదమ్మా ఫంక్షన్కి వెళ్ళానని చెప్పావు, కానీ నక్షత్ర బర్త్డేకి వెళ్తున్నానని చెప్పలేదు కదా. ఓహో అదా, మినిస్టర్ గారు నేను ఫంక్షన్కి వెళ్తుంటే తను ఈ ఫంక్షన్కి తీసుకెళ్లారమ్మా, మళ్ళీ ఏదైనా పని ఉంటే అతని ద్వారా అవ్వాలని వెళ్ళాను అంతే. అంతేనా, భూమిని చూడటానికి వెళ్ళావా అంటుంది పూర్ణి. అంటే అది కూడా ఒక కారణం అయ్యుండొచ్చు, భూమిని చూడటానికి కూడా వెళ్ళాను, కానీ భూమి కోసం వెళ్ళలేదు. దొరికిపోయావన్నయ్యా దొరికిపోయావు, నువ్వు భూమి కోసమే వచ్చావని చెర్రీ ఫోన్ చేసి చెప్పాడులే అని చెప్పానంగానే, అయినా వాడికి ఎందుకు మీరు ఫోన్ చేశారు? ఫోన్ చేయడాలు ఇప్పుడు కారణాలు కాదన్నయ్యా, నువ్వు వెళ్ళావా భూమిని కలిసావా అని చెప్పి. ఒకప్పుడేమో అర్ధరాత్రి కాడ భూమిని కలవడానికి వెళ్ళి చూడటానికి వెళ్ళి ఎందుకు వెళ్ళావన్నయ్యా అంటే ఆర్నమెంట్స్ ఇవ్వడానికి అని చెప్పావు. ఇప్పుడేమో నక్షత్ర బర్త్డేకి వెళ్ళి భూమిని కలిసి వచ్చి ఎందుకు వెళ్ళావు అంటే నక్షత్ర బర్త్డేకి వెళ్ళానన్నావు, అంతేనా? భూమి మీద ఇంకేమన్నా? అవునే భూమిని కలవడానికి వెళ్ళాను, మధ్యలో నీకేంటి బాధ అంటే, నాకు బాధ కాదన్నయ్యా, మనసులో మాట ఆ నవ్వు ఆ సిగ్గు అవన్నీ చూస్తుంటే నువ్వు భూమికి I love you చెప్పావేమో అనని. ఏంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు అనగానే, అది కాదురా, నువ్వు అసలు ఆ ఇంటి వాళ్ళతో నీకు పడనే పడదు, ఆ ముఖమే చూడవు, అలాంటిది వాళ్ళింటికి పార్టీకి వెళ్ళావంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను రా గగన్ అని చెప్పేసి అంటుంది శారద. అమ్మా ఏం లేదమ్మా, వెళ్ళాను, మినిస్టర్ గారి వల్లనే వెళ్ళాను అనగానే వెంటనే పూర్ణి, అవునవును చాలా దారిలోకి వచ్చావు, ఆడవాళ్ళ మాటలకి అర్థాలే వేరంటారు కానీ గగనన్నయ్య మాటలకి వేరు అర్థాలు అనిపిస్తున్నాయి. అసలు ఇంతకీ భూమిని కలిసావా, భూమితో మాట్లాడావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునే కలిసానే, మాట్లాడానే అని చెప్పేసి ఇంకా సిగ్గుపడుతూ ఉండగా, అన్నయ్య నువ్వు భూమితో పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయావని అర్థమవుతుందా అని చెప్పి అంటుంది. ఏంటి పీకల్లోతా ప్రేమ నేనా అంటూ ఇంకెంత కంట్రోల్ చేయాలన్నా నవ్వొచ్చేస్తుంది గగన్కి. సిగ్గుతో కూడిన నవ్వుతో వాళ్ళ అమ్మ చెల్లికి ఎదురుపడాలంటే సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఇంకా ఏమి అనుకోలేక వెళ్ళవే అని చెప్పేసి అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంటే కూడా పట్టించుకోకుండా పైకి వెళ్ళిపోతాడు. ఇంకా సమయంలో శారద, ఏంటే మీ అన్నయ్య ఏంటి భూమి పేరు చెప్పంగానే అలా సిగ్గుపడిపోతున్నాడు? ఏంటమ్మా ఇంకా నీకు అర్థం కాలేదా? క్లారిటీ వచ్చేసిందమ్మా, అమాయకంగా ఆలోచించకు. అన్నయ్య భూమితో పీకల్లోతు ప్రేమలో పడ్డాడు. అన్నయ్య సైడ్ నుంచి చాలా క్లారిటీగా ఉన్నాడు. భూమి కూడా క్లారిటీగా ప్రేమిస్తే త్వరలోనే ఇంటికి భూమిని కోడలుగా తీసుకురావచ్చు అని చెప్పేసి అంటుంది. నీ కల నెరవేరుతుంది, భూమి నాకు వదిన నీకు కోడలుగా వచ్చేస్తుంది, ఏమంటావమ్మా అనగానే, ఎన్నో పూజలు వ్రతాలు నోములు చేస్తున్నాను నా కొడుక్కి భూమి లాంటి అమ్మాయి కోడలుగా రావాలని. భూమియే వస్తే నాకు ఇంకా అంతకంటే కావాల్సిందేముందే, వాడికి పెళ్లి చేస్తాను, నీకు పెళ్లి చేసి నేను ఏ కాశీకో వెళ్ళిపోతాను. అదేంటమ్మా కాశీకి వెళ్ళిపోతానంటున్నావు? అన్నయ్య పెళ్ళైన తర్వాత వెంటనే నాకు పెళ్ళి వద్దమ్మా. ఏ ఎందుకు? భూమికి అమ్మాయో అబ్బాయో పుట్టిన తర్వాత అప్పుడు నాకు పెళ్లి చెయ్యి, అప్పటిదాకా భూమితో నేను ఇంట్లో కాలక్షేపం చేస్తాను అని చెప్పేసి ఇద్దరు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, ఏమే పూర్ణి, నిజంగా ఈ మాటలన్నీ నిజమైతే ఎంత బాగుండు. భూమి అన్న మన ఇంటికి కోడలుగా వస్తే అంతకంటే నాకు ఇంకొక ఆనందం ఉండదు అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. తప్పనిసరిగా కోరుకోమ్మా, మనకి భూమిని కోడలుగా వస్తుంది అని చెప్పి అనగానే, ఎలాగైనా ఆ శరత్చంద్ర ఇంట్లో ఉంది కదమ్మా, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనగానే, ఇంకా నువ్వు అవేం టెన్షన్ పెట్టుకోవద్దు, అన్నయ్య మనస్ఫూర్తిగా వాడి నిర్ణయం తెలిసిపోయింది కాబట్టి మనం ఖచ్చితంగా ట్రై చేయొచ్చు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా అర్ధరాత్రి అవుతుంది. రాత్రి అవ్వంగానే భూమి లేచి తల్లి ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మా, ఎన్ని కష్టాలు వచ్చినా గగన్కి ఎటువంటి అవమానాలు రాకూడదు. నాన్నని గగన్ని కలుపమ్మా, గగన్ని నాన్నగారు అర్థం చేసుకునేటట్టు చూడమ్మా. నిజంగా అతిపెద్ద గండాన్ని గట్టెక్కించావు, లేకపోతే అందరి ముందు గగన్ గారి పరువు తీయాలని ఆ అపూర్వ చూసింది. అలా ఎప్పటికీ జరగకూడదమ్మా. నాన్న మనసులో గగన్కి మంచి అభిప్రాయం ఉండేటట్టుగా చెయ్యమ్మా, నువ్వే చూడాలమ్మా అని చెప్పేసి తల్లి ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చి పడుకుంటుంది. ఇంకా పొద్దున్నే మార్నింగ్ మార్నింగే తెల్లవారుతుంది. తెల్లవారంగానే గగన్ ఇంకా కింద వాకింగ్కి వస్తాడు. తన మనసులో పదే పదే భూమిని హక్ చేసుకున్నప్పుడు భూమి ఏమీ అనదు, సైలెంట్గా ఉంటుంది. అంటే తనకి ఇష్టం లేకపోతే అప్పుడే దూరంగా జరిగిపోవాలి కదా, కానీ తను అలా జరగలేదు. నేనంటే ప్రేమ లేకపోతే అలా ఊరుకుంటుందా? ఇక్కడ దొరికిపోయావు భూమి, నీ మనసులో నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు బాగా అర్థమైపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమితో మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది. భూమితో ఫోన్లో మాట్లాడాలంటే భూమికి ఫోన్ లేదు అని చెప్పేసి తనకు కూడా ఫోన్ లేదు. ఏం చేయాలో అర్థం కాదు. కాసేపు అలా కూర్చుని తన వెనకాలే భూమి వస్తున్నట్టు, భూమి తనని కళ్ళు మూసి ఏంటి ఇక్కడ కూర్చున్నారు అని చెప్పేసి అడుగుతున్నట్టు ఊహించుకుంటూ ఉంటాడు. వెంటనే మాట్లాడాలి అనుకుంటాడు. ఇంకా మార్నింగే కృష్ణప్రసాద్కి భూమి కాఫీ తీసుకుని వచ్చి ఇస్తుంది. ఏంటి భూమి ఏమనిపిస్తుంది అనగానే, మామయ్య మీ అబ్బాయి పొద్దుటే ఫోన్ చేస్తాడేమో అనిపిస్తుంది మామయ్య. ఎందుకమ్మా అలా అనిపిస్తుంది? రాత్ర మీ అబ్బాయికి అసలు విషయం చెప్పాను మామయ్య అనగానే, అవునా ఫోన్ చేస్తాడు అనిపిస్తుందా? అయితే చేస్తాడమ్మా ఖచ్చితంగా అనగానే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అదిగో సత్యం ఫోన్ కూడా రింగ్ అవుతుంది, వెళ్ళమ్మా తీయి తీయి అనగానే ఇంకా ఫోన్ దగ్గరికి వచ్చి హలో అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ అవతల నుంచి ఫోన్ చేస్తూ ఉంటాడు. హలో భూమి గుడ్ మార్నింగ్ అని చెప్పి అనగానే, గుడ్ మార్నింగ్, ఏంటి ఇంత పొద్దు పొద్దున్నే ఫోన్ చేశారు అని చెప్పి అనగానే, పొద్దుట ఎప్పుడైనా చేస్తాను, ఎందుకంటే నిన్ను కలిసినా నీతో మాట్లాడినా నీ పక్కన కూర్చున్నా ఏదైనా నువ్వే గుర్తుకొస్తున్నావు, దీని అంతటికీ మనిద్దరం పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయామంట అనగానే, ఎవరన్నారు ఎవరన్నారు? మీ ఆడపడిచే అనింది. నా ఆడపడుచా? పూర్ణి అనిందా అని చెప్పి అంటుంది. చూసావా చూసావా ఆడపడుచు అనగానే ఒప్పేసుకున్నావు అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పేసి మాట్లాడుతుంటే అది కాదు ఇది కాదని చాలా మాటలు సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే నక్షత్ర లేచి హాల్లోకి వస్తూ ఉంటుంది. భూమి ఫోన్లో మెలికలు తిరిగిపోతూ మాట్లాడటం చూస్తుంది. చూసి ఇది ఎవరితో మాట్లాడుతుంది, బావతో అయితే కాదు కదా, ఇది నవ్వుతూ మాట్లాడుతున్న విషయం చూస్తుంటే బావతోనే అనిపిస్తుంది, ఏంటో కనుక్కుందాం అని చెప్పి, ఏ ఎవరితో మాట్లాడుతున్నావే అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ నీకెందుకు చెప్పాలి, ఏంటో పొద్దున్నే ప్రేమలో తేలిపోయినట్టు ఓ మెలికలు తిరిగిపోతున్నావు. అవునే తిరిగిపోతాను, సిగ్గుపడతాను, ఇంకా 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 ఏదైనా చేస్తాను, మధ్యలో నీకేంటి బాధ, నాకు కాబోయే మొగుడుతో మాట్లాడుతున్నా అని చెప్పి అనగానే షాక్ అయిపోతుంది. నీకు కాబోయే మొగుడా అని చెప్పేసి ఈ లోపల అటువైపు నుంచి గగన్ మురిసిపోతూ ఉంటాడు. భూమి తనతో మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఇంకా అంత ఆనందంతో ఉండేసరికి శారద అక్కడికి వస్తుంది. ఇంకా ఏంటి బావతో కదా నువ్వు మాట్లాడేది? అవును బావతోనే మాట్లాడుతున్నాను.
ఎవరు? మా గగన్ బావతో. నీకు బావేంటి? నాకు కూడా బావే కదా. నీకు బావ అయితే అని ఇంకొకసారి బావ అన్నావంటే అంటానే, బావా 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 అంటాను, ఏంటి నీకు అని చెప్పేసి అంటుంది. ఇంకొకసారి బావా అన్నావంటే నోరు కుట్టేస్తాను. నువ్వు నోరు కొడతావేమో, నేను ఆల్రెడీ నీ నోటికి బ్యాండేజే వేసేస్తాను. ఏమనుకుంటున్నావు? నాకే బావ, నా బావ నా ఇష్టం, ఎలాగైనా మాట్లాడుకుంటాను అని చెప్పి బాగానే నక్షత్రకి బుద్ధి చెప్తుంది. ఇంకొకసారి ప్రేమ గీమ తోటకూర అన్నావంటే మాత్రం కాళ్ళు చేతులు విరక్కొట్టి చేతిలో పెట్టేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి అపూర్వ వస్తుంది, ఏం జరుగుతుంది అనుకుంటూ. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.